Hi guys, welcome to our channel. Super star Krishna గారి అరవై తొమ్మిదవ సినిమా Hantakulu Devantakulu విశేషాలు మీకోసం. ఈ సినిమాని ఎస్ఆర్ కంబైన్స్ బ్యానర్ పై ఎన్వి సుబ్బరాజు, ఎంకే రాధులు నిర్మించిన ఈ చిత్రానికి కేఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించాడు. ఇక డైరెక్ట్ గా కథలోకి వెళ్తే కైకాల సత్యనారాయణ, కృష్ణంరాజు, రాజసులోచన వీరు ముగ్గురు కలిసి హత్యలు, దోపిడీలు చేస్తూ ఉంటారు.
ఏం మాట్లాడుతున్నావురా?
వీరిని అడ్డుకునేదానికి రాజేష్ అనే యువకుడు సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి పంపబడతాడు. ఇతనే సూపర్ స్టార్ కృష్ణ. రాజేష్ ఒకవైపు నుండి వలపడుతూ వస్తాడు. ఈలోగా అదే గ్రామంలో రాజా నరేంద్రవర్మ దగ్గర కోట్ల విలువ చేసే వజ్రకిరీటం ఉందని తెలుసుకుంటారు ఈ దుష్టులు. ఈ నరేంద్రవర్మే త్యాగరాజు. రాజా నరేంద్రవర్మకు జ్యోతిలక్ష్మి, జయకుమారి, అనిత ముగ్గురు కుమార్తెలు. వీరు అన్ని విద్యల్లో ఆరితేరిన వారు. వజ్ర కిరీటం ఎలాగైనా దొంగిలించాలని ప్రణాళికలు సిద్ధం చేసుకున్న దుండగులు వారిలో వారికి మనస్పర్ధలు ఏర్పడతాయి. కైకాల సత్యనారాయణని కృష్ణరాజు కాల్చి చంపుతాడు. అదేవిధంగా రాజసులోచన కూడా ఒక కొండపై నుంచి తోసివేస్తాడు. అదే సమయంలో ఆ ప్రాంతానికి వేటకు వచ్చిన రాజా నరేంద్రవర్మ ఆమెను కాపాడి ఇంటికి తీసుకువస్తాడు. కృష్ణంరాజు మీద కక్ష సాధించాలనుకున్న రాజసులోచన అతన్ని తన భర్తగా చెప్పి తన భర్తే తనకు ద్రోహం చేశాడని నరేంద్రవర్మ కూతుర్ని నమ్మించి వారి ద్వారా అతన్ని బంధించి తీసుకువచ్చి అతన్ని చంపడానికి ప్రయత్నిస్తుంది. వెంటనే ఎక్కడ ఉన్నామో గ్రహించిన కృష్ణరాజు మనం ఉన్నది నరేంద్రవర్మ ఇంటిలోనే, ఎలాగైనా వజ్ర కిరీటాన్ని కలిసి దొంగిలిద్దామని ఆశలు రేపుతాడు రాజసులోచనానికి. కానీ అక్కడ పరిస్థితులు చూస్తే నరేంద్రవర్మ కూతుళ్ళు ఉండగా ఆ కిరీటాన్ని ఒక ఇంచు కూడా తాకలేమని గ్రహిస్తారు. రాజా నరేంద్రవర్మ ఇంట్లో వంట మనిషిగా నటిస్తూ రాజసులోచన నరేంద్రవర్మ మేనల్లుడు నగేష్ ను వలలో వేసుకుని ప్రేమిస్తున్నట్లు నటించి ఆ కిరీటం గురించి తెలుసుకుని అతను చూసి దొంగిలించడానికి ప్రయత్నిస్తారు సులోచన, కృష్ణరాజు. ఇది తెలుసుకున్న ముగ్గురు కూతుళ్ళు రాజేష్ తో సహా ప్రత్యక్షమై వారి ప్రయత్నాన్ని విఫలం చేస్తారు. ఇక రాజా నరేంద్రవర్మ కూతుళ్ళు అక్కడ ఉంటే తమ పని కాదని గ్రహించిన హంతకులు వారిని కుట్ర పని వేరే చోటుకు పంపించి రాజాగారు ఒంటరిగా ఉన్నప్పుడు మహేంద్రవర్మని చంపి ఆ వజ్ర కిరీటాన్ని తీసుకెళ్తారు హంతకులు. అదే సమయంలో అక్కడికి వచ్చిన ముగ్గురు కూతుళ్ళు తండ్రి శవం చూసి విలపిస్తూ సులోచన, కృష్ణరాజు పగ తీర్చుకుంటామని ప్రతిజ్ఞ చేస్తారు. ముగ్గురు కలిసి నగేష్ సహాయంతో సులోచన, కృష్ణరాజు స్థావరాల్ని కనుక్కొని అక్కడికి వెళ్తారు. అక్కడ వీరు ఇంకో ముఠా నాయకుడు సుప్రీంకు కిరీటాన్ని అమ్మటానికి ప్రయత్నిస్తుండగా టీవీలో ముగ్గురు అమ్మాయిలు తమ వైపు రావడం గమనిస్తారు. వారి మధ్య ఉన్న భయంకరమైన పోరాటంలో కృష్ణరాజును చంపేస్తారు. సులోచన స్పృహ కోల్పోయినట్లు నటించి పారిపోతుంది. కిరీటం ఎక్కడ ఉందో ఒక్క రాజసులోచనకు మాత్రమే తెలుసు. ఆమె కోసం నగేష్, ముగ్గురు అమ్మాయిలు అన్ని విధాలుగా వెతికి విఫలమవుతారు. ఆ తర్వాత సులోచన ఎలా పట్టుకున్నారు, సిఐడి ఏజెంట్ కృష్ణ గారు ఏం చేస్తాడు అనేది క్లైమాక్స్ లో చాలా ఇంట్రెస్ట్ గా చూపిస్తారు. సమయం ఉన్నప్పుడు సినిమా చూడొచ్చు, అద్భుతంగా ఉంది. అలాగే ఈ సినిమాకు సంగీతం చల్లపల్లి సత్యం అందించాడు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ సెకండ్ విడుదలై అద్భుత విజయం అందుకుంది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు.